బుద్ధాయ నమో బుద్ధాయ. ఆత్మ పునర్జన్మ వాదంపై విమర్శ. బుద్ధుడు ఆత్మ అనేది లేదన్నారు, పునర్జన్మ ఉన్నదని తెలిపారు. ఇవి రెండు పరస్పర విరుద్ధమైన వాదాలని విమర్శించింది విమర్శించిన వారు ఉన్నారు. ఆత్మ అనేది లేనప్పుడు పునర్జన్మ ఎలా ఉంటుందని వారు ప్రశ్నించారు. అయితే ఇందులో పరస్పర విరుద్ధమైనది ఏమీ లేదు. ఆత్మ అనేది లేకపోయినా పునర్జన్మ సాధ్యమే. మామిడి టెంక ఉన్నది, దాన్ని నాటినట్లయితే మామిడి మొలక వస్తోంది. అది పెరిగి చెట్టయి మామిడికాయలు కాస్తుంది. ఇది మామిడి చెట్టుకు పునర్జన్మ. అయితే దానికి ఆత్మ అంటూ లేదుగా. ఈ విధంగానే ఆత్మ అనేది లేకుండా పునర్జన్మ సాధ్యమే. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.